ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం అపోస్తలుల చరిత్ర అనే అంశం పదమూడో భాగం ధ్యానించుకుందామండి.
మధురం మధురం నీ వాక్యం, నా త్రోవకు దీపం నీ వాక్యం.
ఈరోజు తోమ భారతదేశపు ప్రప్రథమ అపోస్తలుడు, ఆయనను గురించి ధ్యానించుకుందాం. ఈరోజు మనం అంతా రక్షణలోకి వచ్చాము అనంటే మరి ఆ దేవుడు తన మహాకృప వలన, మరి యేసుప్రభు కృప వలన, యేసుప్రభు పన్నెండు మంది అపోస్తులు ఒకరైన థామస్ గారు మరి భారతదేశానికి వచ్చి యేసుప్రభు యొక్క సువార్తని బోధిస్తారు. అందువలన మనం దేవునికి కృతజ్ఞత అర్పిద్దాం. క్రీస్తు శకం యాభై రెండులో ఆయన భారతదేశానికి వచ్చి ఇరవై సంవత్సరాలు సువార్త బోధిస్తారు. డెబ్బై రెండులో చెన్నైలో అక్కడ మైలాపూర్లో ఆయన ఈటెతో పొడవబడి చంపబడతారనమాట. ఇప్పుడు థామస్ వారి గురించి మనం ధ్యానించుకుందామండి. ఆ థామస్ వారిని దిదీము అనబడు తోమా అని అంటారనమాట. అంటే కవలలు, దిదీం అనే మాటకి గ్రీక్ భాషలో కవలలు అని అర్థం అనమాట. అంటే ఈయన కవలల్లో ఒకరు అయి ఉండొచ్చు అనమాట. గలిలియా నివాసి, ఇంకా పేతురు యోహాన్లకి చాలా ప్రియమైన వాడు, అంటే స్నేహితుడు అనమాట. ముఖ్యంగా యోహాన్కి చాలా క్లోజ్ ఫ్రెండ్ అయి ఉండొచ్చు. కనుక మరి థామస్ వారి గురించి యోహాను సువార్తలో నాలుగు మార్లు రాస్తాడండి. అది మనం చూద్దాము. ముందుగా యోహాను సువార్త పదకొండో అధ్యాయం, అంటే లాజర్ మరణించినప్పుడు అనమాట. ఆ తర్వాత కడరా భోజన సమయంలో, ఆ తర్వాత యేసుప్రభు పునరుత్థానుడైన తర్వాత, ఆ తర్వాత యేసుప్రభు తిబేరియా సరస్సున ఏడుగురు అపోస్తులకి దర్శనమిస్తారు. అందులో తోమవారు కూడా ఉంటారనమాట. ముందుగా చూద్దామండి యోహాను సువార్త పదకొండో అధ్యాయం అనమాట. లాజరు మరి జబ్బు చేసి మరణిస్తాడనమాట. ఈ యెరూషలేంకి మూడు మైళ్ళ దూరంలో ఉంటుందండి బెతానియా. యేసుప్రభు మాత్రం ఉత్తరాన ఉత్తర గలిలియా ప్రాంతంలో సువార్త బోధిస్తూ ఉంటారనమాట. అయితే లాజర్కి జబ్బు చేసింది అని యేసుప్రభుకి వర్తమానాన్ని పంపిస్తారు వాళ్ళ అక్కయ్యలు అనమాట, మార్త మరియలు. మీరు ప్రేమించే లాజర్కి జబ్బు చేసింది, మీరు తొందరగా రావాలని. కానీ పరలోక తండ్రి ఏ రోజు పనిని యేసుప్రభుకి ఇస్తారో అదే చేసేవాళ్ళు అనమాట. ప్రతిరోజు ఉదయం యేసుప్రభు తండ్రి దగ్గర నుంచి దేవుని యొక్క ప్లాన్ అనమాట, ఐటర్నరీ అంటారు, అది తీసుకొని అదే చేసేవాళ్ళు అనమాట. కనుక ఆ తర్వాత ఆయనకి జబ్బు చేస్తుంది, ఆయన మరణిస్తాడు కూడా అనమాట. కానీ యేసుప్రభు అప్పుడు శిష్యులతో కలిసి అక్కడ ఉత్తర గలిలియా నుంచి ఇంకా దక్షిణాన యూదాకి బయలుదేరుతాడు. ఇప్పుడు శిష్యులు అంటారు, మిమ్మల్ని వాళ్ళు రాళ్లతో కొట్టి చంపాలనుకున్నారు కదా, మళ్ళా అక్కడికి వెళ్తున్నారా ప్రభా అని. పదో అధ్యాయంలో మీరు చూస్తే, నేను నా తండ్రి ఏకమైనామని యేసుప్రభు చెప్పినప్పుడు, నిన్ను నీవు దేవునితో సమానం అనుకుంటున్నావా అని యూదులు రాళ్లతో కొట్టి చంపాలనుకుంటారు, మళ్ళా అక్కడికి వెళ్తున్నారా అని. అయితే మన సోదరుడు లాజరు కొరకు మనం అక్కడికి వెళ్తున్నాము, ఫస్ట్ అతడు నిద్రిస్తున్నాడని చెప్తారు. అయితే నిద్రిస్తే బాగుపడతాడని లేదు, మీరు దేవుని విశ్వసించడానికి లాజరు మరణించాడు. అప్పుడు థామస్ వారు మాట్లాడతారనమాట, మనం కూడా వెళ్దాము, వెళ్ళి అతనితో పాటు మరణిద్దాము అంటే యేసు ప్రభు శిష్యునిగా మరణించడానికి కూడా సిద్ధమే. అంటే let us go అంటాడనమాట. అంటే యేసు ప్రభు ఎక్కడికి వెళ్తున్నాడో మనం కూడా అక్కడికి వెళ్దాం, ఆయనతోనే మరణమైన జీవమైన ఆయనతోనే అనమాట. అది ఆ తర్వాత కడరా భోజన సమయం అండి. యోహాను సువార్త పద్నాలుగు, నేను ఫిలిప్ అప్పుడు కూడా చెప్పాను కదా, కడరా భోజన సమయంలో యేసు ప్రభు రెండు వాగ్దానాలు చేస్తారండి. ఒకటి, నేను పరలోకంలో ఇల్లు కట్టి మరలా నేను వచ్చి మిమ్మల్ని తీసుకెళ్తా, నేనున్న చోటే మీరుండేలాగా మిమ్మల్ని నా యొద్దకు చేర్చుకుంటాను, నేను వెళ్ళే స్థలానికి మీకు మార్గం తెలుసు, దారి తెలుసు అంటే, అప్పుడు తోమ వారు ఏమంటారంటే, ప్రభా అసలు మీరు ఎక్కడికి వెళ్తున్నారో మాకు తెలీదు స్థలం, ఇంకా మార్గం ఎట్లా తెలుస్తుంది, ముందు స్థలం తెలియాలి కదా, ఇక్కడికి వెళ్తున్నారంటే అప్పుడు మార్గం తెలుస్తుంది. ఎంత చక్కటి ప్రశ్న. అందువల్ల యేసు ప్రభు ఏం చెప్తారంటే, నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప ఎవరూ తండ్రి యొద్దకు రాలేరు. తోమా వారు అడిగిన ప్రశ్నని బట్టి యేసు ప్రభు చెప్పారు, అసతోమ సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ. అంటే మమ్మల్ని చీకటి నుంచి వెలుగులోనికి, అసత్యం నుండి సత్యంలోనికి, మరణం నుండి జీవంలోనికి నడిపించు అని అందరూ వెతుకుతూ ఉన్నారు దేవుణ్ణి. అప్పుడు మీరందరూ వెతికే ఆ దేవుణ్ణి నేనే, నేనే మార్గం పరలోకానికి, పరమాత్మ దగ్గరికి నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం. నాలాగా మీరు నేను జీవించిన విధంగా తండ్రి చిత్తాన్ని చేస్తే మీరు పరలోకానికి వస్తారు. నేను బోధించిన నీతి మార్గం, నేను జీవించింది. యేసు ప్రభు నుంచి ఏం తెలుసుకోవాలంటే అపోస్తుల కార్యాలు ఒకటి ఒకట్ల లూకా రాస్తారండి, యేసు ప్రభు ఏదైతే జీవించాడో దాన్ని మాత్రమే బోధించాడని.
అంటే ఇప్పుడు మనం కూడా అలా ఉంటే ఎంత బాగుంటుంది కదా. ముందు జీవించి తర్వాత బోధించాడనమాట. కనుక నన్ను అనుసరించండి, నేను ఎలా జీవించానో తండ్రి ఏది చెప్తే అది చేశాను. ఇక్కడే అంటాడు అపోస్తుల కార్యాలు పద్నాలుగులో ఫిలిప్పు కూడా అడుగుతాడనమాట, మాకు తండ్రిని చూపించండి ప్రభా, మాకు అది చాలు అంటే నన్ను చూస్తే తండ్రిని చూసినట్లే. తండ్రి నోట్లోంచి వచ్చిన వాక్యం నోట్లోంచి ఊడిపడ్డాడనమాట కుమారుడు. నాలో తండ్రి ఉండి ఇది మాట్లాడంటే నేను మాట్లాడుతున్నా, ఇది చెయ్యంటే నేను చేస్తున్నా ఫిలిప్పు అని అంటాడనమాట. అంటే యేసు ప్రభు తండ్రి దేవుణ్ణి చూపించాడు. ఎంత కరుణ, ఎంత ప్రేమ. అలాగే మనము యేసు ప్రభుని చూపించాలి. ఎంత కరుణ, ఎంత ప్రేమ కలిగిన దేవుడు. క్రైస్తవులు అంటే క్రీస్తు ప్రేమను లోకానికి అందించాలి. చాలామంది చేస్తూ ఉన్నారు. దేవుడు వాళ్ళని నూరంతలుగా దీవించుదురుగాక. ప్రతి ఒక్కరు కూడా నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి అన్నారు. ప్రతి ఒక్కరూ మీరు వాక్యము వినడం మాత్రమే కాదు, మీరు ప్రార్థన చేయడం కాదు, మీ చేతులు ముందు సహాయం చేయండి. ప్రతిరోజు ఇలా అన్నం తిన్నప్పుడు అన్నం లేని వాళ్ళకి, ఆకలైన వాళ్ళకి అన్నం పెట్టండి. ఇంత బైబిల్ గ్రంథం కాదు కానీ ఒక్క మాట చెప్తున్నారు. యేసు ప్రభు చెప్తారు, నీలాగా నీ పొరుగు వాళ్ళని ప్రేమించండి. దేవుణ్ణి ప్రేమించే వాళ్ళు పొరుగు వాళ్ళని కూడా ప్రేమించాలి. అదే అండి అపోస్తులు బోధించింది. యోహాన్ రాసింది కూడా అదే. మనమేమి దేవుణ్ణి ప్రేమించలేదు, ఆయన మనల్ని ప్రేమించి తన ప్రాణాన్ని మన కొరకు ఇచ్చాడు. అంతగా ఆయన మనల్ని ప్రేమిస్తే మనము కృతజ్ఞతగా మన పొరుగు వాళ్ళకి సాయం చేయాలి. క్రైస్తవ ప్రేమ అపోస్తుల ద్వారా ఇలాగే ప్రపంచానికి వెళ్ళిపోయిందండి. ప్రార్థించే వాళ్ళు కాదు, సహాయం చేసేవాళ్ళు. ప్రార్థించే చేతులు సహాయం చేయాలి. ఇప్పుడు మనం చూపించాలి యేసు ప్రభు ఎవరో లోకానికి. సహాయం చెయ్యాలి. మనకున్నది పేదలతో పంచుకోవాలి. తన భోజనంను పేదలతో పంచుకునే కరుణామయుడు దేవుని దీవెనలు పొందుతారని సామెతలు ఇరవై రెండు తొమ్మిదిలో ఉంటుంది. అష్టభాగ్యాలు చదవండి. పాత నిబంధనలో తండ్రి దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడు. నిర్గమకాండ ఇరవై ప్రతిరోజు పాటించాలి. అక్కడ దొంగతనం చేయకూడదు అని చెప్తారు. అది ప్రైమరీ స్కూల్ అన్నమాట. ఇక్కడ యేసు ప్రభు చెప్తారు అష్టభాగ్యాల్లో ఐదు ఏడులో, దయామయులు ధన్యులు, వారు దేవుని దయను పొందెదరు. ఇప్పుడు మనం ఏదైతే కలిగి ఉన్నామో ఇదంతా కూడా, ఈ జీవం కూడా ఆయన దయ. కనుక ఆయన మనల్ని దయ చూపించినట్లు మన పట్ల మనం పొరుగు వాని పట్ల దయ చూపించాలి. ఇప్పుడు చూపించాలి లోకానికి మీరు క్రైస్తవులు అని. ఒక్కరికైనా అన్నం పెట్టకుండా మనం భోజనం చేయకూడదండి. దేవుడిచ్చినదే మనం తినేది, మన శ్వాస. కనుక సహాయం చేయండి. అదే ఇక్కడ చెప్తారనమాట. యేసు ప్రభు తండ్రి ప్రేమని మనకిచ్చారు, మనం యేసు ప్రభు ప్రేమని చుట్టూ వాళ్ళకి ఇవ్వాలి. ఇదే మొత్తం బైబిల్ సారాంశం అంతా. ఇన్ని గంటలు ఇన్ని రోజులు కాదు, ఇన్ని రోజులు మరి బైబిల్ గ్రంథాన్ని వింటూ ఉన్నాము, ఒక్క మాటనే మీకు ఎలా దేవుడు సాయం చేస్తున్నారో మీరు ఇతరులకు చేయండి. A real blessing is to be a blessing to others అన్నమాట. యేసు ప్రభు కడరా భోజనంలో చెప్పింది ఒకటే అండి. యోహాన్ పదమూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు మన హృదయంలో ఉండాలి. నేను మీ అందరికీ ఒక నూతన ఆజ్ఞ ఇస్తున్నాను, నేను మిమ్మల్ని ఎలా ప్రేమించానో మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి. అపోస్తులు ఊరికే బోధించలేదండి, పునీతులు కూడా. అపోస్తుల తర్వాత పునీతులు. ముందు యేసు ప్రభు క్రైస్తవ సంఘానికి పునాది రాయి, ఆయన ప్రేమ, అపోస్తుల ప్రేమ, తర్వాత పునీతుల ప్రేమ. పునీత హంగేరి ఎలిజబెతమ్మ ఒక మహారాణిగా ఉండి ప్రతిరోజు తొమ్మిది వందల మందికి అన్నం పెట్టేవాళ్ళంట. అదే అండి క్రైస్తవ ప్రేమ. ఒక క్రైస్తవుడు యేసు ప్రభు ప్రేమను లోకానికి అందించాలి, క్రియల ద్వారా మన విశ్వాసాన్ని చూపించాలి. అదే యాకోబ్ గారు చెప్తారు, రేపు మనం చూద్దామండి. ఆ తర్వాత యేసు ప్రభు పునరుత్థానుడైన తర్వాత యోహాను సువార్త ఇరవైలో ఉదయం మగ్దలేన మరియకి దర్శనమిస్తారండి యోహాన్ ఇరవైలో. సాయంకాలము వీళ్ళందరూ భయంగా మేడ పై గదిలోనే తలుపులు మూసుకొని ఉంటారు. అప్పుడు మూసిన తలుపులు మూసినట్టుగానే ఉంటాయి. యేసు ప్రభు వాళ్ళ మధ్యలో నిలువబడి మీకు శాంతి కలుగునుగాక. భయపడతారు. అప్పుడు తన గాయాల్ని చూపిస్తారు, చేతి గంట్లు. మరలా మీకు శాంతి కలుగునుగాక అంటే వాళ్ళకి సంతోషం. అప్పుడు యేసు ప్రభు పునరుత్థానుడయ్యారని అప్పుడు వాళ్ళందరి మీద పని శ్వాస ఊదుతారండి. యేసు ప్రభు శ్వాస అంటే ఆయన స్వభావం, his nature అన్నమాట. పరిశుద్ధ ఆత్మ అంటే ఏదో భాషల్లో మాట్లాడడం కాదండి, ప్రేమ. యేసు ప్రభు దేవుని ప్రేమని పొందడం, వాళ్ళలోనికి యేసు ప్రభు తన స్వభావాన్ని ఊదుతారనమాట. ఆ తర్వాత అప్పుడు థామస్ వారు ఉండరు ఆ టైంలో అనమాట. ఆ తర్వాత ఇంకా యేసు ప్రభు వెళ్ళిపోయిన తర్వాత థామస్ వారు రాగానే, మేము ప్రభుని చూసాం, మేము ప్రభుని చూసాం తెలుసా, ఇలా అన్నారు తెలుసా, ఇలా. ఆ నేను నమ్మను, నేను యేసు ప్రభు ఆ చేతిలో గంటలో నా వేలు పెట్టాలి, ఆయన ప్రక్కలో గాయం కదా పొడుస్తారు ఇటు, అక్కడ నా చేయి పెట్టాలి, అప్పుడే నేను నమ్ముతా అంటాడనమాట. సో ఈ రోజు నుంచి మరి ఆదివారం తర్వాత ఎనిమిదవ రోజు అనమాట, యేసు ప్రభు మళ్ళా వాళ్ళ మధ్యలోనికి వచ్చేస్తారు. అప్పుడు రాగానే తోమా వారు కూడా ఉంటారనమాట. యేసు ప్రభు థామస్ వారి దగ్గర వెళ్తారు. తోమా నీ వేలు ఇక్కడ పెట్టయ్యా, ఆయన చేయి తీసుకొని నేను అనుకుంటా, చూడు చూడు ఆ తర్వాత థామస్ వారి చేయి తీసుకొని ఇక్కడ పెట్టయ్యా, ఆయన గాయంలోనికి. నిజంగా నేను అనుభవించానండి, స్పిరిచువల్గా నాకు చూపించారు. థామస్ వారు తన చేతిని అలా పెట్టినప్పుడు ఎక్కడి వరకు వెళ్ళిందంటే, యేసు ప్రభుని పొడిస్తే హృదయంలో గాయమై రక్తము నీరు వస్తుంది కదా, అక్కడ వరకు. అంటే హృదయంలో ఇంత గాయమైపోయి రక్తాన్ని ఇచ్చారు. అప్పుడు నా దేవా, నా ప్రభువు, నా దేవా, నువ్వు నా దేవుడవయ్యా, నా ప్రభువు నా కొరకు రక్తం చిందినటువంటి ప్రభువు అన్నమాట. ఆ తర్వాత తిబేరియా సరస్సు తీరాన కూడా దర్శనమిస్తారు. ఇంకా ఇప్పుడు యేసు ప్రభు పరలోకానికి వెళ్ళారు. మీరు ప్రపంచం అంతటా వెళ్ళి సువార్తను బోధించండి, పరిశుద్ధాత్మని పొందే వరకు వేచి ఉండండి అని. వాళ్ళందరూ కలిసి ప్రార్థిస్తున్నారు మేడ పైగదిలో. మరియ తల్లి, ఇంకా కొంతమంది స్త్రీలు కూడా ఉంటారు. అపోస్తుల కార్యాలు ఒకటి పద్నాలుగు, రెండు అపోస్తుల కార్యాల్లో పెంతెకోస్తు దినాన బలంగా వీచే గాలిలాగా పరిశుద్ధాత్మ దేవుడు పరలోకం నుంచి వస్తారు. అలా రావాలి, అలా మిమ్మల్ని తాకాలి, పరిశుద్ధాత్మ తాకాలి. అప్పుడు మనము దేవుని యొక్క స్వభావం యేసు ప్రభులాగా మారుతాం. ఎన్ని జపాలు చెప్పినా ఆ పరిశుద్ధాత్మ తాకకపోతే ఏం మార్పు రాదు. అలా చెప్తూనే ఉంటారు అంతే. పరిశుద్ధాత్మ గాలి వాళ్ళని తాకుతుంది, అగ్ని నాలుకలు వాళ్ళ లోనికి పరిశుద్ధాత్మ వెళ్తారు. అప్పుడు వాళ్ళు శక్తిని పొందుతారు. పేతురు ప్రసంగం చేస్తాడు అలా. అయితే వీళ్ళందరూ కలిసి ఆ మేడ పైగదిలో ప్రార్థన చేస్తూ ఉన్నారంట. అపోస్తుల కార్యాలు పన్నెండో అధ్యాయం అక్కడి వరకు కూడా మనం వచ్చినట్లయితే చేసి, మేము ఎవరు ఏ దేశానికి వెళ్ళాలి అని అలాని కొన్ని దేశాల పేర్లు రాసి చీట్ తీస్తే మరి థామస్ గారికి భారతదేశం వచ్చిందంట. అమ్మో అంత దూరం, అంత దూరం, ఆ భాష కూడా నాకు తెలియదు అని యేసు ప్రభుతో అంటే, ప్రభు లేదయ్యా నువ్వు వెళ్ళాలి నాన్న, నేను తోడుగా ఉంటాను కదా, నువ్వు భయపడకు అని. అలా అనుకుంటున్నప్పుడు ఇది థామస్ గారి సువార్త, గాస్పుల్ ఆఫ్ సెయింట్ థామస్ అనే దాంట్లో నుంచి రాసిందండి. అయితే ఏమని రాయబడి ఉంటుందంటే, భారతదేశాన్ని, ఉత్తర భారతదేశం పంజాబ్ పంజాబ్ రాష్ట్రాన్ని గండోఫోరస్ అనే రాజు పరిపాలిస్తున్నాడంట. తక్షశీలని రాజధానిగా చేసుకొని ఆయనకి ఒక మంచి ప్యాలెస్ కట్టుకోవాలని ఒక కోరిక వచ్చిందంట. ఇంకా ఆ ప్యాలెస్ లాగా ఎవరిది ఉండకూడదు అని. అప్పుడు భారతదేశానికి సిరియాకి మరి వ్యాపార సంబంధాలు ఉన్నాయంట, వర్తక వ్యాపారం.
అప్పుడు అక్కడి నుంచి ఈ పంజాబ్ నుంచి గండోఫోరస్ రాజు అబానీస్ అనేటటువంటి వర్తక వ్యాపారిని సిరియాకు పంపిస్తాడంట. సిరియా ఇజ్రాయెల్ దేశం ప్రక్క ప్రక్కనే ఉంటాయండి. సో అక్కడి నుంచి దేవుని చిత్తం చూడండి, ఇజ్రా ఈ సిరియాకు వచ్చిన ఆయన ఇజ్రాయెల్ దేశానికి వస్తాడు. అక్కడ దేవుని చిత్త ప్రకారము ఈ అబానీస్ థామస్ గారిని కలుస్తారనమాట. థామస్ గారు వాస్తు శిల్పి కూడా. అయితే ఇంకా ఇట్లా మా రాజుకి ఇలా నేను ప్యాలెస్ కట్టడానికి ఒక ఇంజనీర్ బిల్డర్ కోసం వచ్చాను. యేసు ప్రభు చెప్తారంట, నానా ఇదంతా దేవుని చిత్తం, మా చిత్త ప్రకారమే ఆయన ఇక్కడికి వచ్చాడు, కానీ యాక్చువల్గా నీ కొరకే నిన్ను తీసుకెళ్ళడానికి, కనుక నీవు ఇతనితో కలిసి భారతదేశానికి వెళ్ళాలి అని. అప్పుడు భారతదేశానికి అబానీస్ గారితో కలిసి వస్తారనమాట థామస్ గారు. ఇంకా వచ్చిన తర్వాత ఇంట్రడ్యూస్ చేయాలి కదా, రాజుగారు ఒక బిల్డర్ని తీసుకురమ్మన్నారు కదా, సో బిల్డర్ అని ఇంట్రడ్యూస్ చేస్తారనమాట. చేసి నాకు ఒక మంచి ప్యాలెస్ కట్టాలి అని చెప్పి చాలా ధనం ఇస్తారంట రాజుగారు అనమాట. అప్పుడు థామస్ వారు సరే అంటారంట. ఇంకా ఏం చేస్తారు ఆయన, అక్కడ పంజాబ్లో సువార్తను బోధిస్తూ ఉంటారంట. గ్రామాలకి వెళ్ళి ఒక్కొక్క చోట దేవుని ఆత్మ ఎక్కడికి నడిపిస్తే అలా దేవుడే వాళ్ళ ద్వారా మాట్లాడతారు. పరిశుద్ధాత్మని పొందుకున్నారు కదండి. ఈ రాజుగారు ఇచ్చిన ధనమంతా ఎక్కడ సువార్త బోధిస్తున్నారో అక్కడ పేదవాళ్ళకి ఇస్తున్నారంట. ఇలా అండి అపోస్తులు సువార్త బోధించింది, వాళ్ళ అవసరాలకి డబ్బు ఇస్తూ ఉన్నారంట. ఇంకా రాజుగారు చూసి చూసి ఎన్ని రోజులు అయిపోయింది, కనీసం పునాదులు వేసినటువంటి ఆ ట్రేసెస్ కూడా లేదు, ఏం కనబడట్లేదు, ఛాయ అంటారు. అప్పుడు ఆయనను పిలుస్తారు, ఏంటయ్యా ఇంతవరకు కనీసం ఆ ప్యాలెస్కి స్థలం కూడా ఇస్తాడనమాట రాజుగారు. స్థలం ఇచ్చాను, డబ్బు ఇచ్చాను, కనీసం పునాదులు తవ్వినటువంటి అది కూడా ఏం కనబడట్లేదు అంటే, లేదు మహారాజా నేను మీకోసం ప్యాలెస్ కట్టాను, అయిపోయింది కూడా, ఎంత బాగుందో, అయితే మీరు ఇప్పుడు దాన్ని చూడలేరు, మీరు తర్వాత చూస్తారు. అప్పుడు రాజుకి కోపం వస్తుందంట, ఏంటి తమాషా చేస్తున్నావా నాతో, నేను నా కోసం కట్టిన ప్యాలెస్ ఇప్పుడు చూడలేదు, తర్వాత చూస్తానా, ఎవరక్కడ అని చెప్పి ఈయనని బంధించి చెరసాల్లో పెట్టండి అని. అప్పుడు ఆయనని చెరసాల్లో పెడతారండి. అప్పుడు రాజుగారి సోదరుడు తమ్ముడు అనమాట గాదు చనిపోతాడంట. చనిపోయిన తర్వాత ఆయన ఆత్మ పరలోకానికి తీసుకెళ్ళి దేవుడు పరలోకాన్ని చూపిస్తారంట. అక్కడ పెద్ద ప్యాలెస్ అనమాట, గండోఫోరస్ అని దాని మీద రాయబడి ఉంటుంది. అప్పుడు కలలోనే వాళ్ళ అన్నయ్యకి కలలో కనిపించి, అన్నయ్య నీ నీ పేరుతో అక్కడ పెద్ద ప్యాలెస్ ఉంది, అది నాకు ఇప్పించవా అని అంటాడంట తమ్ముడు. అయ్యో నా తమ్ముడు ఇట్లా అంటున్నాడు అని అనుకొని అనుకుంటుంటే రాజుగారు ఇంకా ఆయన దగ్గర ఉన్న వాళ్ళు చెప్తారంట, థామస్ వారిని మీరు అట్లా పెట్టారు కానీ ఆయన ప్రార్థిస్తే చనిపోయిన వాళ్ళు కూడా బ్రతుకుతున్నారు, స్వస్థతలు అవుతున్నాయి, ఒక్కసారి థామస్ వారిని చెరసాల్లోంచి తీసుకొని రావచ్చు కదా, తీసుకొని వచ్చి నా తమ్ముడు కొరకు ప్రార్థించు అంటే అప్పుడు థామస్ వారు ప్రార్థించగానే ఆ తమ్ముడు బ్రతుకుతాడనమాట. అప్పుడు బ్రతికిన తర్వాత తమ్ముడు వాళ్ళ అన్నయ్యకి చెప్తాడంట, అన్నయ్య అమ్మో ఈయన మామూలు ఆయన కాదు, ఈయన ఎవరి గురించి చెప్తున్నారు యేసుప్రభు అని, పరలోకంలో ఆయన ఉన్నారు అన్నయ్య, మనం ఆరాధించే వాళ్ళు ఎవరూ లేరు, మీ పేరిట అన్నయ్య నీ పేరున పెద్ద ప్యాలెస్ కూడా చూసాను, నీ పేరు ఉందన్నయ్య, అమ్మో ఈయన మహానుభావులు అని చెప్తే అప్పుడు ఇంకా తమ్ముణ్ణి బ్రతికించాడు కదా రాజు, వాళ్ళందరూ కూడా యేసు ప్రభుని అంగీకరిస్తారంట. ఆ రాజు అధికారంలో ఉన్నంత వరకు పంజాబ్లో థామస్ వారు సువార్తను బోధిస్తారనమాట. ఆ తర్వాత ఆయన కేరళకి వెళ్తారు. అది రేపు మనము ధ్యానించుకుందాము. ప్రార్థించే ముందు ముఖ్యాంశాలు నేను చదువుతాను, మీరు స్క్రీన్ మీద చూసి రాసుకొనండి. అపోస్తలుల చరిత్ర పదమూడో భాగం. తోమ భారతదేశపు ప్రప్రథమ అపోస్తలుడు. యేసు ప్రభు యొక్క పన్నెండు మంది శిష్యుల్లో తోమా ఒకరు. ఇతడు గలిలియా ప్రాంత నివాసి, వృత్తిరీత్యా జాలరి, పేతురు యోహాన్లకు సన్నిహితుడు. వీరి మరొక పేరు దిదీం. దిదీం అనగా గ్రీక్ భాషలో కవలలు అని అర్థం. తోమా యోహానుకు సన్నిహితుడు కనుకనే యోహాను సువార్తలో నాలుగు మార్లు తోమా ప్రస్తావన కనిపిస్తుంది. లాజరును జీవంతో లేపు ఘట్టంలో తోమా ధైర్యము, యేసుపై ప్రేమ అభినందనీయం. కడరా భోజన సమయంలో యేసు వెళ్ళు స్థలమును తెలుసుకొనవలెనని ఆసక్తి చూపిస్తాడు. యేసు పునరుత్థాన ఘట్టంలో యేసుతో వ్యక్తిగత సంబంధం కొరకు తపన, నా ప్రభువు నా దేవా అంటూ యేసు పట్ల తన విశ్వాసమును ప్రకటిస్తాడు. తిబేరియా సరస్సు తీరమున యేసు దర్శనమిచ్చిన ఏడుగురిలో తోమా ఒకరు. ఇప్పుడు మనం ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రభా, అయ్యా, మీరు ఎలా సువార్తను బోధించారు అలాగే పరిశుద్ధాత్మని పొందిన తర్వాత మీ శిష్యులు ప్రపంచమంతటా వెళ్ళి మీ ప్రేమని పంచి ఇచ్చారు ప్రభా. సువార్త అంటే మీ ప్రేమ, త్యాగమైన ప్రేమ, ప్రాణమిచ్చే ప్రేమ. ఆ ప్రేమతో ప్రపంచాన్ని నింపారు. మేము కూడా అలా ప్రేమ కలిగి జీవించేటట్లు మీ ప్రేమని మీ శిష్యులలాగా లోకానికి అందించాలి.
తండ్రి ప్రేమని యేసయ్యా మీరు లోకానికి అందించారు, మా కొరకు ప్రాణ త్యాగం చేశారు. నేను మిమ్మల్ని ప్రేమించినట్లు మీరు ఒకరినొకరు ప్రేమించుకోనండి అని మాకు ఒక నూతన ఆజ్ఞ ఇచ్చారు. మా అందరి హృదయాల్లో మీ ప్రేమ నింపండి అయ్యా. మా చేతులు ప్రేమ కలిగిన కరుణ కలిగిన చేతులుగా మార్చండి. మమ్మల్ని మీ ప్రేమ వాహినులుగా మార్చండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. థామస్ గారు కేరళకి ఎలా వచ్చి సువార్త బోధించారు, తర్వాత ఎలా చెన్నైలో ఆయన చంపబడతాడో రేపు మనం ధ్యానించుకుందామండి. యేసు ప్రభుని ప్రేమించే వాళ్ళు వాళ్ళ చుట్టూ ఉన్న పేదలకి సహాయం చేస్తారు. అదే అసలైన ప్రార్థన. అలాంటి కరుణతో ప్రభు మిమ్మల్ని అందరినీ నింపుదురుగాక. God bless you. Have a blessed day.